మసూర్ పప్పుతో కాకుండా గింజలతో చేసిన రెసిపీ.
హాయ్ అండి. ఇది మసూర్ పప్పు కాకుండా మసూర్ గింజలు,
మసూర్ గింజల పప్పు,
whole masoor dal. మనం పప్పు చేసే ఒక గంట ముందు రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టాలి. అలాగే రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాల్చిని, నలిపిన ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర. స్టవ్ పై కుక్కర్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, బిర్యానీ ఆకులు, దాల్చిని, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నానబెట్టిన మసూర్ గింజలు కూడా వేసుకోవాలి. ఇంకో గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. అలాగే మీడియం సైజు మూడు టమాటాలు తీసుకుని కట్ చేసుకుని దీంట్లోనే వేసి కలుపుకోవాలి. సరిపడా సాల్ట్. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఆరు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత తీయకుండా అలాగే ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పప్పు గుత్తితో వేంపకున్నా సరే స్పూన్తో అలా అంటే బాగా ఉడికిపోయింది కాబట్టి మెత్తగా అయిపోతుంది. స్పూన్తోనే పేస్ట్ లాగా చేసేసి ఇంకాసిన్ని నీళ్ళు పోసి వేడి చేసుకోవాలి, లేదంటే వేడి నీళ్ళు పోసేయాలి. నీళ్ళు పోసి బాగా కలిపిన తర్వాత తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే, whole masoor dal recipe ready అయిపోయింది. Thank you for watching.